Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈ రోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి గారెల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కొబ్బరి గారెల వీడియోని ముందుగానే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకుంటే తప్పకుండా చూడండి. ఇప్పుడు చూపించే గారెల తయారీ 3 రకాల పప్పులతో ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ గారెల తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పప్పు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకుని అందులో 1 కప్పు పెసరపప్పును వేయండి. మీకు గనక పొట్టు పెసరపప్పు అవైలబుల్లో లేకపోతే మామూలు పెసరపప్పునైనా యూజ్ చేసుకోవచ్చు. అదే కప్పుతో 1 కప్పు శనగపప్పు, అదే కప్పుతో 1 కప్పు మినప్పప్పు. కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పప్పులన్నీ బౌల్లోకి వేసుకున్న తర్వాత వాటర్ని పోసి 2 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన పప్పులో పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి మూత పెట్టి 2 గంటలు పక్కన పెట్టండి. 2 గంటల తర్వాత మూత తీసి చూస్తే చూసారా పప్పు ఎంత బాగా నానిపోయిందో. పప్పుని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని వాటర్ రాకుండా పప్పును మాత్రమే మిక్సీ జార్లో వేసుకోండి. పప్పు మొత్తం బౌల్లో వేసుకున్న తర్వాత మూతను పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ వీడియోలో చూపించిన విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని బౌల్లోకి యాడ్ చేసుకోండి. పిండి ఎంత థిక్నెస్లో ఉండాలో ఇలా టీ స్పూన్తో వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటేనే గారెలు ఆయిల్ పట్టకుండా టేస్టీగా వస్తాయి. ఇదే విధంగా మిగిలిన పప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని పిండిని బౌల్లో వేసుకోండి. 2 మీడియం సైజ్ కొబ్బరికాయలను తీసుకుని పెంకు మొత్తాన్ని నీట్గా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయండి. కొబ్బరి కూడా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే 2 కప్పుల వరకు కొబ్బరిని తీసుకోండి. పిండి రుబ్బుకున్న బౌల్లోనే 2 కప్పుల వరకు కొబ్బరి ముక్కలను వేసి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా మిక్సీ పట్టుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఈ కొబ్బరి మిశ్రమం మొత్తాన్ని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిపై వేసుకోండి. అదే మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన 2 ఇంచుల అల్లం ముక్క, రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. మనం గ్రైండ్ చేసి పెట్టిన గారెల పిండిలోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, సన్నగా కట్ చేసిన 2 ఆనియన్స్ తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. పిండి మొత్తం వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలిసిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా పిండి ముద్దను గారెగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చేతికి వాటర్ని అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బొటన వేలితో ప్రెస్ చేస్తూ మధ్యగా హోల్ చేశారంటే గారెలు ప్రిపేర్ అయిపోతాయి. గారెలు చేయడం బాగా అలవాటున్న వారైతే ఇలా ఈజీగా చేసేస్తారు. అదే గారెలు కొత్తగా చేసేవారైతే ఈజీగా రావడం కోసం కవర్ని తీసుకొని కవర్పై వాటర్ని అప్లై చేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బాల్లా చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా చేతితో ప్రెస్ చేస్తూ చూపుడు వేలుతో మధ్యగా హోల్డ్ చేయండి. ఇలా రెడీ అయిన గారెలను డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన గారెలను ఆయిల్లో వేసి గారెలను ఆయిల్లో వెయ్యగానే కలపకుండా ఒక 2 నిమిషాలు అలాగే వదిలేస్తే వీడియోలో చూపించిన విధంగా గారెలు పైకి వచ్చేస్తాయి. అప్పుడు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గారెలు వెయ్యగానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టర్న్ చేస్తూ ఫ్రై చేసుకుంటే గారెలు లోపల కూడా చక్కగా ఉడుకుతాయి. గారెలలో మనం కొబ్బరి తురుము వేసినా నేను చెప్పిన విధంగా చేశారంటే విరిగిపోకుండా రౌండ్గా వచ్చేస్తాయి. గారెలు వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా రెడీ అయిన గారెలను జల్లిబుట్టలో వేసుకుంటే గారెలలో ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ప్లేట్లోకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి గారెలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకో 10 మందికి షేర్ అవుతుంది. ఇవన్నీ చెబుతూ వీడియో లైక్ చేస్తున్నానా? గారెలు మాత్రం చాలా టేస్టీగా వచ్చాయి. తప్పకుండా తయారు చేసుకుని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.